వాళ్ళకి ఇవ్వడానికి పోతే అప్పటి ఎమ్మెల్యే ఉన్నటువంటి ఇక్కడ ఒక రావణాసురుడు ఉన్నాడు కదా, ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నాడా లేదా? ఆ రావణాసురుడు మా తమ్ముడిని నువ్వు చీరలు ఎట్లా పంచుతావు, ఎవరన్నా చీరలు తీసుకుంటే మేము అంతు తేలుస్తారని భయపెట్టి మహిళల్ని పంపించేసినాడు అని తమ్ముడు నాకు చెప్పినాడు. ఓరి రావణాసురుడా, ఏ చేత్తో అయితే ఆడవాళ్ళని పంపించేసావో పవన్ కళ్యాణ్. మల్లప్పన్న నాకు ఫోన్ చేసి, అన్నా మనం చీరలు పంచుతా ఉన్నాం. ఈ సందర్భాన్ని నాకు ఇంతకుముందు ఒకసారి చెప్పినాడు తమ్ముడు. తమ్ముడు నేను ఒకసారి కారులో ప్రయాణం చేస్తా ఉన్నాం. ఆయన 2022లో ఇదే విధంగా అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండే, ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటుండే. ఈయన ఇదే ఆలోచన చేసి అప్పట్లో కూడా నేను చీరలు పంచుతాను, ఎవరో పేదవాళ్ళకి మా నాయకుడి బర్త్డే అని చీరలు పంచుతాను అని ఈయన చీరలన్నీ రెడీ చేసుకొని ఇట్లా ప్యాకెట్లు చేసుకొని పోయి ఎక్కడో పాప మున్సిపాలిటీ ఎంప్లాయీస్ ఎక్కడున్నారో చూసి వాళ్ళకి ఇవ్వడానికి పోతే అప్పటి ఎమ్మెల్యే ఉన్నటువంటి ఇక్కడ ఒక రావణాసురుడు ఉన్నాడు కదా, ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నాడా లేదా? ఆ రావణాసురుడు మా తమ్ముడిని నువ్వు చీరలు ఎట్లా పంచుతావు, ఎవరన్నా చీరలు తీసుకుంటే మేము అంతు తేలుస్తారని భయపెట్టి మహిళల్ని పంపించేసినాడు అని తమ్ముడు నాకు చెప్పినాడు. ఓరి రావణాసురుడా, ఏ చేత్తో అయితే ఆడవాళ్ళని పంపించేసావో, చీరలు ఇవ్వలేనివ్వలేదో అదే చోట నా తమ్ముడి దగ్గర చీరలు ఇప్పిస్తా, దెబ్బకు దెబ్బ తీర్చుకుంటానని ప్రమాణం చేసి వచ్చిన తమ్ముడు, ఈ రోజు నేనున్నా, నువ్వు కొంచెం ఎవడు అడ్డం వస్తాడో చూస్తా, ఎవడు నీ కత్తికి అడ్డం వస్తే చీల్చుకుంటూ పోతానని మీకు ఈ సభాముఖంగా చెప్తూ, నా తమ్ముడిని ఒట్టి చెయ్యేస్తే మల్లప్పను టచ్ చేసి చూడండి. ఈ రోజు ఆదోనిలో మా నాయకుడు మా పవన్ కళ్యాణ్, నా తమ్ముడు చెయ్యేస్తే చెయ్యి కాలిపోద్ది, బూడిదైపోద్ది, కరెంట్ షాక్ తగులుద్దనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ సంతోషంగా చీరలు పంచనా. ఇది కూడా నాకు గుర్తుండాలి. 2022లో జరిగిన సంఘటన ఎలా గుర్తుందో ఈ రోజు కూడా గుర్తుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను తమ్ముడు. చాలా సంతోషం. మా తమ్ముడు నిన్న, ఈ తమ్ముడు గురించి మీరు ఎంత తక్కువ చెప్పినా నువ్వు ఇప్పుడు స్టెప్ వేయాలప్ప నువ్వు.
ఈయన స్టెప్లు చూశారా మీరు? స్టెప్లు చూశారా లేదా? నిన్న వినాయక చవితిని అద్భుతంగా చేసి తమ్ముడు రెండు స్టెప్పులు వేసినాడు. పవన్ కళ్యాణ్ జూనియర్ ఎన్టీఆర్ ను దాటి స్టెప్పులు వేసినాడు. బ్రహ్మాండంగా వేసినాడు. ఒక స్టెప్ అయ్యప్ప మా కోసం. స్టెప్పులు వేసిన ఈ తమ్ముడు మరింత భవిష్యత్తు బాగుండాలని, రాజకీయంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ధన్యవాదాలు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు అన్ని రకాలుగా మేలు చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు కారు కూతలకు వస్తారా? చేతనైతే తప్పించుకొని తిరగడం కాదు, చేతనైతే అసెంబ్లీకి రండి, మీరేం మంచి చేశారో అక్కడ చెప్పండి, మీరు చేసిన దుర్మార్గాల్ని మేము అక్కడ చెబుతాం, ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు ఏం మాట్లాడుతున్నారా అని. కేవలం 5 ఏళ్లు దోచుకొని పారిపోవడం కాదు, ప్రజలు ఓట్లేస్తే 11 మంది ఎమ్మెల్యేలు వచ్చారు మీకు. 11 మంది ఎమ్మెల్యేలు తప్పించుకొని తిరుగుతా ఉన్నారు. అసెంబ్లీకి రమ్మంటే రారు. ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క రోజైనా సరే, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నావు, ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు కొనసాగినావు, ఎక్కడ కూడా మళ్ళీ బాధ్యత లేకుండా 5 సంవత్సరాల తరువాత ప్రతిపక్షంలో ఉన్నావు కదా, ప్రతిపక్షంలో నీకు అవకాశం ఉంది కదా, అసెంబ్లీకి నిన్ను ప్రజలు పంపించారు కదా, నీతో పాటుగా 11 మందిని గెలిపించారు కదా, వాళ్ళందరినీ తీసుకొని వచ్చి నిర్మాణాత్మకంగా సహకరించాల్సింది పోయి, రాష్ట్రంలో ఏదైనా ఇబ్బందులుంటే చెప్పాల్సింది పోయి, కనీసం మీ మీ నియోజకవర్గాల్లో ఉన్న ప్రజల సమస్యలైనా సరే అసెంబ్లీలో చెప్పి పరిష్కరించాల్సింది పోయి ఈ రోజు తప్పించుకొని తిరుగుతారా అని ప్రజల వైపు నుంచి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇది చాలా దారుణం. బయట ప్రెస్ మీట్లు పెట్టి బయట ఎక్కడెక్కడో రోడ్డు మీద నిలబడి నోటికొచ్చినట్టుగా ఎవడన్నా మాట్లాడతాడు. బాధ్యతగా ఉండాలి, ఓటేసిన ప్రజల పట్ల గౌరవం ఉండాలి, ఓటేసిన ప్రజలకు పట్ల కృతజ్ఞత ఉండాలి, వాళ్లకు మంచి చేయాలన్న ఆలోచన ఉండాలి. వాళ్ళకి ఏదైనా చేయగలిగితే తప్పనిసరిగా ముందుండి చేయాలా. అది కూటమి నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తా ఉన్నారు. మేమంతా నిలబడి ప్రజల పక్షాన పనిచేస్తా ఉన్నాం. నువ్వు మీ ఎమ్మెల్యేలు మాత్రం తప్పించుకొని తిరుగుతా ఉన్నారు, అసెంబ్లీకి రాకుండా జీతభత్యాలు తీసుకొని తిరుగుతా ఉన్నారు, ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసుకొని కార్లకి ఊరూరు తిరిగి హంగామా చేస్తా ఉన్నారు. ఇది ఎక్కడి ప్రతిపక్షం, ఇది ఎక్కడి పార్టీ అని మీ ద్వారా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇది సరైన పద్ధతి కాదు అని హెచ్చరిస్తా ఉన్నాను.
పోతే ఈరోజు సందర్భం కాకపోయినప్పటికీ కూడా ఇవి తప్పనిసరిగా చెప్పాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి చెప్పినాను. ఏది ఏమైనా ఈరోజు మా తమ్ముడు పవన్, మా ఆదోని చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారికి, అలాగే బీటీ నాయుడు అన్న సోదరుడు ఎమ్మెల్సీ గారికి, అలాగే భాస్కర్ రెడ్డి గారికి, కృష్ణమ్మక్క గారికి, మా తమ్ముళ్ళందరూ కూడా అందరికీ కూడా ఈరోజు ఈ వైపున మన తమ్ముడు పవన్ కళ్యాణ్, మన ఆదోని పవన్ కళ్యాణ్ అయినటువంటి మల్లప్పన్న గారికి, అలాగే దేవేంద్రప్పన్న, ఈరోజు కురబ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి దేవేంద్రప్ప గారికి, అలాగే పిట్టా రమేష్ గారికి, శ్రీకాంత్ గారికి, మిగతా ఎంపీపీ గారికి.
దయచేసి సైలెన్స్ అమ్మా. కూర్చోండి, మీరు కూర్చోండి అమ్మా.
ఎంతో సుదినం. మన హీరో, మన నాయకుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని ఈరోజు మనము వేడుకగా జరుపుకుంటా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు కేవలం నాయకుడు మాత్రమే కాదు, ప్రజల గుండెల్లో నిలిచేటువంటి మహోన్నతమైన వ్యక్తి, నాయకుడిగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఆషామాషీ లీడర్ కాదు, ఏదో గాలి కొట్టుకొచ్చిన లీడర్ కాదు. ప్రజల గుండెల్లో నుంచి, ప్రజల అవసరాల్లో నుంచి, ప్రజల కోసమే పుట్టిన నాయకుడు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ ఒక పెద్ద గొప్ప వ్యక్తిగా అవతరించాడు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చూసాం, 2014లో ఆయన జనసేన పార్టీ పెట్టాడు. పెట్టిన వెంటనే కూటమికి సపోర్టుగా నిలిచినాడు. అప్పుడే మోదీ గారికి కానీ, అప్పుడే చంద్రబాబు నాయుడు గారికి కానీ వెన్నంటి నిలిచి అప్పటి ప్రభుత్వం ఏర్పడటానికి, 2014లో కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధాన సూత్రధారి అయినాడు. తర్వాత 10 సంవత్సరాల పాటు ఆయన ఏ విధంగా ప్రజల వైపు నుంచి పోట్లాడినాడో మనం చూస్తా ఉన్నాం.
ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి మళ్ళీ కూటమి ప్రభుత్వంలో ప్రధాన పాత్ర పోషించి, ప్రతిపక్షాలన్నీ అప్పుడు చెప్పినాయి, వైఎస్ఆర్సిపి ప్రభుత్వం నడుస్తున్నప్పుడు గత 5 సంవత్సరాలు చెప్పినారు, అయ్యా నీకు 2 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయినావు, మళ్ళీ నువ్వు ఎమ్మెల్యేగా కూడా గెలవలేవని అవమానించినారు, నువ్వు అసెంబ్లీ గేటు కూడా తాకలేవని అవమానించినారు, నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ మాట్లాడినారు. విశాఖపట్నంలో ప్రజా సమస్యలను పట్టించుకోవడానికి వెళితే ఒక హోటల్లో పెట్టి హోటల్లో లైట్లన్నీ ఆపేసి రాత్రంతా నిద్రపోకుండా చేశారు ఆయన్ని. ఎన్నో కేసులు పెట్టారు. ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెట్టలేకపోతే రోడ్డు మీద పడుకొని ఆయన నిరసన తెలిపింది మనకి ఇప్పటికీ కళ్ళ గంత కట్టినట్టు కనపడతా ఉంది. అన్ని అవమానాల మధ్య, అన్ని కష్టాల మధ్య ఎదిగి అయ్యే ఎక్కడైతే అసెంబ్లీకి రాలేవని చెప్పినారో అక్కడ ఆయన తనకిచ్చినటువంటి 21 మంది అభ్యర్థుల్లో 21 మందిని గెలిపించుకొని 100% స్ట్రైక్ రేటుతో వాళ్ళందరినీ తీసుకొని అసెంబ్లీలో అడుగుపెట్టి ఈరోజు తను ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి ప్రజల కోసం ఈ రోజు కూడా బతుకుతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు అని స్పష్టంగా చెప్తా. లీడర్ అన్నవాడు ఏ విధంగా ఉండాలి, లీడర్ అన్నవాడు కార్యకర్తలను ఏ విధంగా పట్టించుకోవాలి, లీడర్ అన్నవాడు ఏ విధంగా పరిపాలన చేయాలనికి అసలు సిసలైన నిదర్శనం పవన్ కళ్యాణ్ గారని ఈరోజు చెప్పకుండా ఆపలేము మనం. ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన జన్మదినాన్ని మనము వేడుకగా చేసుకుంటున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఇటువంటి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఆయన ఆయు ఆరోగ్యాలతో 100 ఏళ్లు పూర్తి చేయాలని, మరిన్ని మంచి పదవులు పొందాలని, రాజకీయంగా సినిమా రంగంలో కూడా ఎన్నో మంచి సినిమాలు తీసి రాజకీయంగా మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని, ప్రతి ఒక్కరికి అండదండగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ సందర్భంలో ఒక్క మాట చెప్పాలి. ఈ 2-3 రోజుల నుంచి వైఎస్ఆర్సిపి నాయకులు నోటికొచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు.
రైతులను పట్టించుకోలేదన్నారు, మేముంటే బ్రహ్మాండంగా పరిపాలన చేస్తామన్నారు, ఇంకోటి ఇంకోటిగా నోటుకొచ్చిన కారు కూతలకు వస్తా ఉన్నారు. వాళ్ళకందరికీ ఖబర్దార్ సీరియస్ గా ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే, మీరు ఏదన్నా మాతో మాట్లాడాలనుకుంటే నేను ఈరోజు మీకు సవాలు విసురుతా ఉన్నా. 18వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తెరవబోతా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా మీరు ఎప్పుడైనా ప్రజల మంచి ఆలోచన చేసి ఉంటే అసెంబ్లీకి రండి మాట్లాడుకుందామని సభా వేదికగా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకి, వైఎస్ఆర్సీపీ నాయకులకు సూటిగా సవాల్ చేస్తా ఉన్నా. ఐదేళ్ల పాటు ప్రజలను హింసించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ప్రజలకు వాళ్ళ హక్కులను కాలరాసి ఆస్తులను దోచుకుని రాష్ట్రాన్ని నాశనం చేసిన తర్వాత ఈ రోజు కూటమి వైపున ప్రజలు ఓటేసి గెలిపిస్తే.